హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. పొద్దు పొద్దునే ఏంటి కడిగేస్తున్నారు కొమ్మలు అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు మాకు సండే ఫెస్టివల్ అనమాట. మాను కొమ్మల ఆదివారం అండి. పొద్దు పొద్దున్నే లేవంగానే మా మరిది గారికి ఒక ఫోన్ చేశానండి, కొమ్మలు తీసుకురమ్మా కొంచెం అని, పువ్వులు కూడా తీసుకురమ్మన్నా. పాపం తీసుకురావడానికి చాలా పువ్వులు తీసుకొచ్చారు, కానీ అందులో నాకు అన్నీ సెట్ అవ్వలేదండి. బరువుకైతే కొమ్మలు వంగిపోతున్నాయి అనమాట. అందుకే లైట్ వెయిట్ ఉన్న ఫ్లవర్స్ అలా సెట్ చేశాను ఇద్దరు పిల్లలకి. మిగతా పువ్వులు ఇంకా గుడికి తీసుకెళ్ళిపోదామని చెప్పి ఆ కవర్ పక్కన పెట్టేశాను అనమాట. ఈ పువ్వులు తీసుకొని ఇద్దరు అయితే వెళ్తున్నాము కిందకి. మాకు ఇంటి దగ్గర నుంచి గుడికి అయితే త్రీ కిలోమీటర్స్ దూరం అయితే ఉంటుందండి. కొంచెం లేట్గా అయితే వచ్చాము గుడికి. ఇంకా మాకు ఫాస్టింగ్ డేస్ వచ్చి ఇంకా వన్ వీక్ ఉందండి. గుడ్ ఫ్రైడే అనమాట ఎయిటీన్త్న. ఇంక ఇదే లాస్ట్ వీక్ అనమాట. ఈరోజు ఇక గుడికి అయితే రీచ్ అయ్యాము. ఫాదర్ గారు ఆల్రెడీ ప్రసంగం స్టార్ట్ చేశాడండి. ఇక్కడ మా అబ్బాయి అనమాట. అందరూ చక్కగా ప్రేయర్ చేసుకుంటున్నారు. మనం ఎవరిని డిస్టర్బ్ చేయకుండా సైలెంట్గా వెళ్ళి ఫాదర్ గారికి కనబడకుండా ఒక పక్కన కూర్చొని ప్రేయర్ చేసుకుందాం, ఓకేనా? ఫాదర్ గారు లేట్గా వస్తే తిడతారండి. ఇక్కడ చూసారా పిల్లలు బయట అల్లరనమాట.